ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీకు చాలా ప్రశాంతంగా చక్కగా జీవించాలని ఉందా? సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో, అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్తో ఈ ప్రపంచంలో ఒక స్పెషల్ పర్సన్గా, యూనిక్గా, పేరు ప్రఖ్యాతులతో సంపూర్ణ ఆరోగ్యంతో అత్యద్భుతంగా జీవించాలని కోరుకునే హక్కు మీకుందని చెప్తుంది యూనివర్స్. అలా కోరుకోవటమే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే లక్షణాలు మీకు ఉన్నాయని మీరు తెలియచెప్పే ప్రక్రియ, దాన్ని అందిపుచ్చుకునే ప్రక్రియ పాజిటివ్గా పలకటం. ఇక్కడ జన్మించే హక్కు మీకు ఉందని, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తీసుకునే హక్కు కూడా మీకుందని మీరు నమ్మాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, law of attraction life coach గురువుని మరియు హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఎవరైనా సరే ఈ ప్రపంచంలో సంపూర్ణ ఆరోగ్యంతో, సంపదలతో, డబ్బుతో, మిరాకిల్ పర్సన్గా, పేరు ప్రఖ్యాతులతో గొప్పగా జీవించాలని కోరుకోవటం మన జన్మ హక్కు అని ఆ అనంత అనంత విశ్వశక్తి చెబుతుంది. అలా కోరుకోకపోతేనే మనలో ఏదో లోపం ఉందని అంటుంది. అంటే ఇక్కడ మనం జీవించాలంటే ఈ నెగిటివ్స్ అనేది క్లీన్ అయిపోవాలి. క్లీన్ అయిపోయినప్పుడు ప్రశాంతంగా నిద్ర పట్టిద్ది, కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాము, విజువలైజేషన్ చేయగలుగుతాము, మెడిటేషన్ చేయగలుగుతాము, దేన్నైనా అద్భుతంగా ఆలోచించి అది సంపాదించగలుగుతాం. ఆ జాబ్ అయినా, ఆ బిజినెస్ అయినా, ఇల్లు అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, కార్ అయినా, ఎనీథింగ్. అయితే ఎవరికైనా సరే ఈ ప్రపంచంలో ఒక స్పెషల్గా ఎదగాలని కోరుకుంటుంది. అమెరికాలో మైకేల్ జాక్సన్ అంటే అందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. డాన్సర్, పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అయితే తను యంగ్గా ఉన్నప్పుడు, బాగా చిన్నగా ఉన్నప్పుడు, యంగ్గా ఉన్నప్పుడు తను వెరైటీగా కలలు కనేవాడు. నల్లగా ఉండేవాడు, చాలా నల్లగా ఉండేవాడు. అందరూ ఎగతాళి చే చేయటం, సరిగా రెస్పెక్ట్ ఇవ్వకపోవటం, పట్టించుకోకపోవటం చేసేవారు. చేస్తే తనకు అనిపించేది, ఎందుకు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, వీళ్ళందరూ పట్టించుకునేలాగా నేనంటే పిచ్చెక్కిపోయేలా చేయాలంటే నేనేం చేయాలి అంటూ కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ప్రతి నైట్ నిద్రపోయేవాడు కాదంట. వీళ్ళంతా నన్ను చూసి చప్పట్లు కొట్టాలి, ఈలలు వేయాలి, నేను కనపడితే ప్రాణం లేసి వచ్చేలాగా వాళ్ళకి ఏదో ఒకటి కలగాలి, దానికి నేనేం చేయాలి అంటూ కలలు కనేవాడు నైట్. కలలు కంటూ అప్పటి సైన్స్ ఆఫ్ గెటింగ్ బుక్స్ రాసినటువంటి వాలెస్ డి వాటెల్ని కలిసి నేను ఏం బాగాలేదా సార్, నేను నల్లగా ఉన్నాను, అందరూ ఎగతాళి చేస్తున్నారు, నేను బాగాలేదని చింపిరి జుట్టు అని నన్ను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, మీ సలహా చెప్పండి అంటే, వాళ్ళు అలా మాట్లాడే హక్కు వాళ్ళకుంది, నీకేం అవ్వాలో అలా అయ్యే హక్కు నీకుంది. వాళ్ళెవరి మాటలు నువ్వు పట్టించుకోవద్దు. నీకేం అవ్వాలనుంది దాని మీద ప్రాణం పెట్టు. ఎలా పెడతావంటే ఈ ప్రపంచాన్ని మర్చిపో, అదే ఫైనల్ డెసిషన్ అవ్వాలి. ఏ పని చేస్తున్నా సరే ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి అంటూ తనని ఆ విధంగా తీర్చిదిద్దేలాగా చాలా మాట్లాడారు. మాట్లాడినప్పుడు అతని మనసులో అవి నాటుకుపోయాయి. ఎస్, ఎందుకంటే దానికి ప్రపంచం మొత్తం అన్నిటికంటే ఇంపార్టెంట్ తన ప్రపంచంలో ఒక స్పెషల్ పర్సన్గా ఎదగాలని. అదే కోరిక, తాను ఏం అన్నం తింటున్నా, ఏ పని చేస్తున్నా, చివరాఖరి స్నానం చేస్తున్నా, పడుకున్నా సరే నిద్ర పట్టకుండా ఆ స్వప్నాన్నే కలలు కనేవాడు అంటూ తన ఆత్మతో మాట్లాడేవాడు. విశ్వాన్ని ప్రత్యేకంగా అడిగేవాడు. అడుగుతూ ఉన్నప్పుడు అనుకోకుండా తనకి మ్యూజిక్ వైపు వెళ్ళాలనే ఆలోచన ఆ అంత విశ్వశక్తి సబ్కాన్షియస్ మనసు ద్వారా చూపించింది. అట్లా తన చూపించిన మార్గం సక్సెస్ అవుతుంది, మనం స్వయంగా ఎన్నుకున్నది ఫెయిల్ అవుతుంది. మహోన్నతమైన శక్తి రా రేపు రాబోయే రోజుల్లో మన జీవితం ఎంత బాగుంటుందో దానికి తెలుసు. ఏ ఏది ఎన్నుకుంటే అది కలిసి వస్తుందో, అది విజయాన్ని చూపించిద్దో, అత్యద్భుతంగా ఎదుగుద్దో ముందే తెలుసు. ఆ విధంగా ఆ జోసెఫ్ మార్బీ గారు ప్లస్ వాలిస్ డి వాటిల్ చెప్పిన ఆ విషయాలను నమ్మాడు ఆయన. నమ్మి కళ్ళ కంట మొదలుపెట్టాడు. ప్రతి నైట్ అత్యద్భుతంగా వెరైటీగా ఆలోచించటం, డిఫరెంట్గా ఊగిపోవటం మొదలుపెట్టాడు. ఆత్మ చూపించినటువంటి మార్గాన్ని ఎన్నుకున్నాడు. అట్లాగా మ్యూజిక్ క్లాసులకి వెళ్ళి డిఫరెంట్గా తన ఆలోచనల్ని వెరైటీగా ఆలోచించేవాడు. కొత్తగా ఆత్మ సబ్కాన్షియస్ మనసు యాక్టివేట్ అయ్యిందంటే అనంత విశ్వశక్తి యొక్క అన్ని మార్గాలు ఓపెన్ అయినప్పుడు తనకు అది సులభంగా ఈ రంగంలో నువ్వు దూసుకుపోతావని చూపించడం జరిగింది. దాన్ని ఎన్నుకున్నాడు. అలా మొదలుపెట్టినప్పుడు తను నల్లగానే ఉన్నాడు. ఒక్కొక్క డాన్స్కి జనాలు వేలలు వేస్తూ చప్పట్లు కొడుతూ ఆ విధంగా తనని కలలో తను ఏదైతే చూశాడో, తన యొక్క ఎంగేజ్లో ఉన్నప్పుడు తన ఆలోచనలు ఏ విధంగా అయితే గురువు చెప్పినట్టుగా ఆలోచించుకుంటూ మొదలుపెట్టాడో దాన్ని ఒక ఫ్రేమ్ లాగా, ఒక సినిమా లాగా ఈ ప్రపంచంలో చూశాడు. ఆ ప్రపంచంలో తన చూసిన ఆలోచనలు నిజం చేసుకునే ప్రక్రియలో భాగంగా ప్రతి రాత్రి నిద్రలేని రాత్రి గడుపుతూ ఆ ప్రపంచాన్ని సెవెంటీ ఎంఎం స్కోప్లో చూసేవాడు. అంటే సమాజంలో మార్పు ఎలా తీసుకురాగలను నేను, నా పట్ల నన్ను చూసి మెచ్చుకునేలాగా, వేలలు వేసేలాగా, ప్రశంసలు కురిపించేలాగా, నేనంటే పిచ్చెక్కిపోయేలా చేయాలంటే ఏం చేయాలని ఆ ప్రాముఖ్యతనే తలుసుకుంటూ ఉండేవాడు. అలా ఒక మనిషిగా అతనిలో అనేక మార్పులు సంభవించాయి.
దానికి కారణం తన విజువలైజేషన్. తనలో ప్రతి శ్వాసలో తను ఏం అవ్వాలనుకుంటున్నాడో అదే కదులుతూ ఉంది. అవగాహనతో ఈ ప్రపంచాన్ని ఏ విధంగా ఒక ఊపు ఊపాలో, ఆ ప్రపంచం తాలూకు వైబ్రేషన్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా భిన్నంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. మొదలు పెడుతూ ఒక్కొక్క పాటకి జనాలకి అది వైబ్రేషన్స్ వచ్చేలాగా ఆ విధమైనటువంటి కొత్తదనంతో తను అలా స్టేజ్ పైన వింతగా, అంటే ఒక షేక్ వచ్చేలాగా, వాళ్ళని చూ వాళ్ళలో కూడా జనాల్లో ఆ కుర్రకారులో ఒక ఊపు వచ్చేలాగా, అది వెరైటీగా ఉండేలాగా చేసేవాడు. నిజానికి తను అందంగా ఉండేవాడే కానీ కాదు, నల్లగా ఉండేవాడు. ఆ తర్వాత ప్లాస్టిక్ సర్జరీ అది చేయించుకుని దానికి కూడా సబ్ కాన్షియస్ మనసుతో ప్రత్యేకంగా నేను చేంజ్ అవ్వాలని పదే పదే పునఃసృష్టి చేయమని అడిగేవాడు తన శరీరాన్ని. ఆ విధంగా ఆ ప్లాస్టిక్ సర్జరీ అనేది అప్పట్లో అతనికి కనిపించింది ఆ మనసులో, ఆత్మ చూపిస్తేనే. అలా చూపించిన తర్వాత ఆ విధంగా తను అది చేసుకున్న తర్వాత ఒక కొత్త లుక్తో మారిపోయాడు. అతను ఒక దేశంలో ఒక డాన్స్ ప్రోగ్రాం నిర్వహించాలంటే దాదాపు మూడు నాలుగు నెలల ముందు నుంచే కసరత్తు అంతా స్టార్ట్ చేయాలి. అప్పటికప్పుడే కుదిరేది కాదు. అతను అపాయింట్మెంటు దొరకటమే, అది బుక్ చేయటమే అది చాలా గ్రేట్గా, చాలా సాహసోపేతమైన నిర్ణయంగా తీసుకునేవాళ్ళు. ఎందుకంటే జనాన్ని కంట్రోల్ చేయటం, ఆ స్టేజ్ క్రియేట్ చేయటం అదంతా అసాధ్యం అనమాట. అంత పెద్ద ఎత్తున జనాభా వస్తారు, బుక్ అవుతాయి టికెట్స్, హై లెవెల్లో అది నిర్వహించాల్సిన పరిస్థితి ఉండేది. అట్లా తను మనసులో కోరుకున్న దాన్ని ఆ గురువు చెప్పిన విధంగా ఆ కలలకు అంటూ దాన్ని నార్మల్గా తీసుకోలేదు. తన శరీరం నుంచి ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా ఆ ప్రపంచం తనకి ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందో ముందే చూశాడు. సబ్ కాన్షియస్ మనసులో నాటాడు. అనంత విశ్వంలోకి వెళ్ళాయి. వెళ్ళి ఆ వ్యక్తిని చివరాఖరికి భిన్నంగా చూపించాయి ప్రపంచానికి. అంటే తను కోరుకున్న విధంగా ఈ ప్రపంచం కూడా రిసీవ్ చేసుకుంది. అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచింది తన కోరిక మేరకు. ఆ ప్రజలు ఆ విధంగా రిసీవ్ చేసుకున్నారు. తను వింతగా వెరైటీగా ఇంతవరకు ప్రజల్లో ఎక్కడా చూడని డాన్స్ని క్రియేట్ చేస్తూ వాళ్ళు ఒక వైబ్రేషన్స్ రప్పిస్తూ ఆ కుర్రకారు ఊగిపోయేలాగా అతను కనిపిస్తే చాలు అన్నట్టుగా ఆ విధమైనటువంటి ఊహలు రిలీజ్ చేస్తూ ఆ విజువలైజేషన్లో తల మునకలపై ప్రాణం పెట్టేసేవాడు ప్రతిరోజు కూడా. తను ఊహించిందే ఆ స్టేజ్ మీద జరిగింది. జనం రిసీవ్ చేసుకోవటం మొదలుపెట్టారు. ప్రపంచంలో అత్యద్భుత పేరు ప్రఖ్యాతులతో అతను భిన్నంగా స్పెషల్ పర్సన్గా మారిపోయాడు. ఇక్కడ ప్రపంచం తాలూకు ఆ విజన్ని ముందే చూశాడు. అంటే ఈ ప్రపంచంలో ఇతరుల్లాగా మీ ఎవరో డాన్స్ చేస్తున్నారు అలా కాదు, తనకు అందరికంటే భిన్నంగా కొత్తగా తనని క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు. ఆ విధంగానే జరిగింది. అంటే మనం నమ్మితే విశ్వసిస్తే అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు. మిమ్మల్ని మీరు దీనికి ఏం చేయాలంటే, అతను ప్రతిరోజు ఏం చేసేవాడు, ఆ విజువలైజేషన్కి ఆ కలలకనే ముందు తనను తాను క్షమించుకునేవాడు.
ఎందుకని ఆ పాత బ్లాక్స్ ఏదైతే ఉన్నాయో మైండ్లో అవి తీసేసి క్లీన్ చేసి ఈ కొత్త ప్రపంచంలో వింతగా డాన్స్ చేయటం, ప్రజలు రిసీవ్ చేసుకోవటం, దాన్ని నింపేవాడు. ఆ పాత తరం తాలూకు తను చేసిన పొరపాట్లన్నీ కూడా క్షమించమని అడిగేవాడు. ఆ క్షమాపణలు చెప్పిన తర్వాత ఈ విధంగా స్పెషల్గా ఆ ఆలోచనల్ని, విజువలైజేషన్ని నింపేవాడు. నింపినప్పుడు పాతి క్లీన్ అయిపోయి అడ్డు తగలకుండా అద్భుతంగా తనకి విజయాన్ని చేకూర్చాయి. ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు ఆ మార్గదర్శకత్వం ఇవ్వమని పదే పదే అడిగేవాడు. అప్పుడప్పుడు కలలో తనకు సమాధానం కూడా దొరికేది. నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేసుకోమన్నట్టుగా ఆ సబ్ కాన్షియస్ మనసు చూపించటం, తను చేయించుకోవటం, కొత్త మనిషిగా మారిపోవటం, ఆ ఉపశమన తరంగాలన్నీ కూడా విడుదల కాబట్టం, అతను ఉదయానికల్లా తాజాగా కొత్త లుక్తో కనపడటం అట్లా తనకు తెలిసేదన్నమాట. అలా అతను ఎన్నో కష్టాలు చిన్నప్పటి నుంచి ఎదుర్కొని ఆ ఆందోళన అన్నిటిని తీసేసి ఆ మనసులో ప్రశాంతంగా జీవించేలాగా ఆ చిరునవ్వుతో ఆ సబ్ కాన్షియస్ మనసులో ఆ వివేకం, జ్ఞానం నింపేవాడు ఆ ఆలోచనలని. అది అతన్ని అత్యద్భుతంగా తీసుకెళ్ళింది. ప్రపంచంలో ఒక దేశం కాదు, ఒక అమెరికాలోనే కాదు, అనేక దేశాల్లో అతని పాటల కోసం, అతని షో కోసం జనాలు ఎగబడేవాళ్ళు. టికెట్ల కోసం ముందే ఆరు నెలలు ముందే, అంత ముందే, ఎక్కువ కాలం ముందే ఎగబడేవాళ్ళు. అంటే ఆ స్థాయిలో అతనికి మానసిక శాంతి, శారీరకం ఆరోగ్యం అంత అద్భుతంగా అనంత విశ్వశక్తి అతనిలో ఉన్న అంతకితం తాలూకు నిస్పృహను తీసేసి ఒక కొత్త పర్సన్గా, ప్రపంచానికి వింతైన వ్యక్తిగా, స్పెషల్ మ్యూజిక్ అండ్ స్పెషల్ సాంగ్స్తో ఊరు తొలగించే పర్సన్గా అతన్ని ఆశీర్వదించింది. అంటే అతను ప్రేమతో ఆ విధంగా ప్రతి రాత్రి కోరుకునేవాడు. అతను చేసినటువంటి తప్పుల్ని క్షమించమని అడిగేవాడు. అంటే ఏదో ఒకటి గుర్తుండగా గుర్తులేక తెలిసి తెలియక చేసిన ఆ విశ్వజ్ఞానం పొందక ముందు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక ముందు చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ చెప్పేవాడు. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిందో అతను కొత్త వ్యక్తిగా మారిపోయాడు. ఆ పాత వ్యక్తిని డిలీట్ చేసేసాడు కంప్లీట్గా. ఆ మనసులో ఉన్నటువంటి బ్లాక్స్ అన్ని కూడా క్లీన్ అయిపోయేలాగా ఆ వ్యక్తులు చెప్పిన, గురువులు చెప్పిన వాటిని పాటించి శ్రద్ధగా సీరియస్గా తీసుకున్నాడు. ఆ సీరియస్నెస్ నార్మల్గా కాదు, ప్రపంచాన్నే మార్చివేసింది అతని యొక్క డాన్సు, అతని యొక్క ప్రోగ్రామ్స్ అన్ని కూడా. అంటే మనం కోరుకున్న దాన్ని పొందాలంటే ఆ పొందటానికి మన శరీరంలోని ప్రతి కణం కూడా సహకరించేలాగా ఆ కణాల్లో ఆ కోరికని నింపాలి. ఈ ప్రపంచం, విశ్వం, మీ శరీరంతో సహా వీటిలో ఉన్న ప్రతిదీ అవగాహన, ఇవన్నీ లోపల అవగాహనపై కూర్చుంటాయి. అవగాహన అంటే సర్వవ్యాప్తమైనది, మీ శరీరం అంతా వ్యాపించి ఉండాలి. ఆ కోరిక పట్ల పులకించిపోవాలి. బూస్ బాంబ్స్ వస్తాయి అంటారు చూసారు, అట్లా ప్రతి చోట ఆ ఫీలింగ్స్ని వ్యక్తం చేయాలి. ఇంకా దేన్ని చూసినా మీ స్వప్నమే కనిపించాలి.
అప్పుడు అది నిక్షిప్తమై ఉంటుంది. మీ కోరిక నెరవేరేలాగా శరీరం అంతా కూడా ఆ వైబ్రేషన్స్ విడుదలవుతాయి. ఆ విడుదలైనప్పుడే ఆ శక్తులన్నీ మీకు సహకరిస్తాయి. మీరు ఈ ప్రపంచంలోకి ఆ కోరికను అట్లా అత్యద్భుతంగా ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా ఆ ఎనర్జీ లెవెల్స్ని వదిలిపెట్టినప్పుడు అది తీసుకుంటుంది, విశ్వవ్యాప్తం అవుతుంది. మీరు కోరుకున్న దాన్ని మీ కళ్ళ ముందుకి వన్ ట్వంటీ ఎం స్క్రీన్లో చూపిస్తుంది. మనం సినిమా చూడటానికి వెళ్ళినా లేకపోతే బయటికి ఎక్కడికి వెళ్ళినా మీ కోరికే కనపడుతూ ఉండాలి. మీరు ఏ పని చేస్తున్నా సరే, అంటే మీకు ఇంకా అర్థమయ్యేట్టు చెప్పాలంటే, ఒక ప్రేమికులు ఇద్దరు కలిసి ఇష్టపడి ప్రేమించుకున్నప్పుడు ఏ పని చేస్తున్నా ఆమె అతన్నే తలుసుకుంటుంది, ఇతను ఆమెను తలుసుకుంటాడు కదా. అలా ఆ స్వప్నం కనిపిస్తూ ఉండాలన్నమాట. ఏ పనైనా చేయండి. చాలా మంది అంటుంటారు, అసలు నీకు నా నువ్వు శరీరం మైండ్ ఎక్కడ పెట్టావు, ఇక్కడ పెట్టావా, సరిగ్గా చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు చూడంటారు. ఆ టక్కున వాళ్ళు ఆ కాన్షియస్లోకి వస్తారు. అంటే అట్లా అనమాట. ఏ పని చేస్తున్నా సరే మన మనసు ప్రదర్శించే ప్రపంచ సినిమా మన లోపల అవగాహన తెరపై కూర్చుని ఉంది. అంటే అంతిమంగా ఈ ప్రపంచానికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో మీ కళ్ళతో సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూపించాలి. ఖచ్చితంగా ప్రతిదీ మీరు కోరుకున్న విధంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మిమ్మల్ని ఒక యూనిక్ పర్సన్గా, డిఫరెంట్గా ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుంది. పరిచయం చెయ్యాలని మీ మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధితో శరీరం అంతా పులకించిపోయేలాగా దాని మీద మీరు ధ్యాస పెట్టినప్పుడు అది సాధిస్తారు. అంటే ఒక వంద మంది టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారంటే టీచర్స్ అందరూ వాళ్ళు వారి సబ్జెక్టులు పాస్ అవ్వాలని ఎంతో ఇష్టంగా చెప్తారు. కొందరు దాని మీద ప్రాణం పెట్టేస్తారు స్టూడెంట్స్. కొంతమంది ఇంటికి వెళ్ళగానే ఆ బుక్స్ బ్యాగ్స్ అక్కడ పడేసి ఆడుకోవటానికి వెళ్ళిపోతారు. అంటే కొందరు వెంటనే చదువుకోవటం మొదలు పెడితే నోట్స్లు రాసుకోవటం, హోంవర్క్ చేయటం, ఎట్లాగైనా ఫస్ట్ క్లాస్ రావాలని ప్రాణం పెడతారు. అందుకే కొందరే ఫస్ట్ క్లాస్ వస్తారు, కొందరు సెకండ్ వస్తారు, కొందరు థర్డ్ వస్తారు, కొందరు నార్మల్గా పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. ఇక్కడ సీరియస్గా తీసుకుని ప్రాణం పెట్టిన వచ్చిన వాళ్ళు ఏమయ్యారు, ఫస్ట్ క్లాస్ వచ్చారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంతే. అనేక వేల మంది వీడియోలు చూస్తుంటారు, లక్షల మంది చూస్తుంటారు, కోట్ల మంది చూస్తుంటారు, కొందరే పట్టేస్తారు. దాన్ని అంతు చూడాలి, ఇదేంటో నేను నేర్చుకోవాలి, ఇంకా గురువు ద్వారా పర్సనల్గా నేర్చుకుని దాంట్లో ఉన్న ఇంకా పర్సనల్ విషయాలన్నీ ఇంకా కూలంకషంగా మైండ్లో నింపుకోవాలి. కొందరు ఇలా వినేసి నాకు వస్తే బాగుండు అని ఈ చెవితో వదిలేస్తుంటారు, అది రాదు. ఆ స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్ రావడానికి ప్రాణం ఎలా పెట్టేశారో దీని పట్ల ఇష్టం పెరిగిపోయినప్పుడు ఏమైనా సరే నేను సాధించాలంటూ ఆ వ్యక్తిగతంగా నేర్చుకుని ఇంకా దీని యొక్క లోతుల్లోకి ఈ సబ్జెక్ట్ నింపుకున్నప్పుడు అది చేయగలుగుతారు. అంటే మనలో మార్పు రావాలి. మార్పు రాకుండా ఈ ప్రపంచం మనకు అందంగా కనపడదు. మనం మనం నింపుకోవాలి ఫస్ట్. మనకేం కావాలనేది మీరు శాశ్వత జీవి ఈ ప్రపంచంలో ఉత్సాహంగా ఉర్రూతలూగుతూ అద్భుతమైన జీవితం జీవించడానికి ఇక్కడ జన్మించారు. అది గుర్తుపెట్టుకోవాలి. నా జన్మ హక్కు అని చెప్పాలి. అనంత విశ్వశక్తి చెప్తుంది, మీరు ఈ భూమి మీద జన్మించారంటే ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నారని చెప్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, ఆ విధంగా ఆనందంతో పులకించిపోయినప్పుడు. Thank you so much.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని కోరు.